బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన స్కామ్లను జనం ముందు ఉంచామన్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే Gandra Satyanarayana Rao. బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన తప్పులు కప్పిపుచ్చుకోవటానికి రోజుకో అవతారాలు, డ్రామాలు వేస్తున్నారని ఎద్దేవా చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగా చర్యలు తీసుకోదని, చట్టం ప్రకారమే ముందుకు వెళ్తామంటున్న కాంగ్రెస్ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావుతో మా reporter Ravichandra face to face.
Assembly సమావేశాలు వాడివేడిగా కొనసాగుతున్నాయి. బయట పొలిటికల్ అంశాల మీద కూడా చర్చ జరుగుతుంది. అమిత్ షాను బర్తరఫ్ చేయాలంటూ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ పీసీ అధ్యక్షులు కూడా డిమాండ్ చేస్తున్నారు. మన దగ్గర Gandra Satyanarayana Rao గారు ఉన్నారు, కాంగ్రెస్ ఎమ్మెల్యే. వారిని తెలుసుకుందాం. అసలు అమిత్ షా అంటే మీరు లేవనెత్తినటువంటి అంశం అమిత్ షాను అరెస్ట్ చేయాలంటున్నారు.
అమిత్ షాను క్యాబినెట్ నుంచి వెంటనే బర్తరఫ్ చేయాలి. అంబేద్కర్ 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 అంటారు, దేవుని పేరు కొలితే స్వర్గం పోతారు. దేవుని పేరు చెప్పి, కులాల పేరు చెప్పి, మతాల పేరు చెప్పి ఈరోజు అధికారంలోకి వచ్చి దోసుకోవడం దాచుకోవడం తప్ప ఈరోజు ఏదో అంబేద్కర్ రాసిన రాజ్యాంగ విలువలను మంటగలిపే విధంగా, అంబేద్కర్ రాజ్యాంగాన్ని ఈరోజు కించపరిచే విధంగా ఏదైతే పదాలు వాడారో వారిని అమిత్ షాను వెంటనే క్యాబినెట్ నుంచి బర్తరఫ్ చేయాలనేది ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ డిమాండ్.
ఓకే, అంటే నిన్న సీఎం స్థాయిలో ఉండి రాజ్భవన్ ముందులో ధర్నా చేయటం, ఆందోళన చేయటం ఏంటి? ముఖ్యమంత్రి ఎలాంటి మెసేజ్ ఇస్తున్నారని ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి.
ముఖ్యమంత్రి ప్రజల కొరకు, ప్రజాస్వామ్య విలువల కొరకు, డెమోక్రసీ కొరకు ఈరోజు మరి ధర్నా చేయడము సమంజసమని మేము కోరుతున్నాం. ప్రజల న్యాయం కొరకు ఈరోజు భారతదేశంలో జరిగేటువంటి అవినీతి అక్రమాల మీద, ఈరోజు ఆదాని అంబానికి అంటగడుతున్నటువంటి వ్యవస్థ మీద కూర్చొని ధర్నా చేయడము సమంజసం. వాళ్ళు వ్యక్తిగతంగా ఏది మంచి చేసినా విమర్శ చేయడమే బీఆర్ఎస్కు అలవాటు అయిపోయింది. గత 10 సంవత్సరాల్లో వాళ్ళు చేసినటువంటి అవినీతి మీద కనీసము ప్రజలేమనుకుంటారనేది ఇంగిత జ్ఞానం లేకుండా ఈరోజు వాళ్ళు మరి విమర్శనాస్త్రంగా చేయడమే ప్రధాన ఎజెండాగా పెట్టుకోవడం జరిగింది.
అక్కడ రాహుల్ గాంధీ ఏమో ఆదాని ఫోటోలు అవి టీషర్ట్లు వేసుకుంటే అలౌ చేయకపోతే ఇక్కడ కాంగ్రెస్ రెస్పాండ్ అవుతుంది. మరి ఇక్కడ బీఆర్ఎస్ నేతలు రాహుల్ గాంధీ, రేవంత్ రెడ్డి ఉన్నట్టు ఫోటోలు వేసుకుంటే అలౌ చేయట్లేరు. మీరు ఎట్లా చూడాలి? అంటే అక్కడ ఒక న్యాయం, ఇక్కడ ఒక న్యాయమా?
ఇక్కడ బీఆర్ఎస్ వాళ్లకు బీజేపీకి కొమ్ము కాస్తున్నారు. వాళ్ళ ఎజెండా వీళ్ళ ఎజెండా, ఇద్దరి ఎజెండాలు ఒకటే కనుక ఈరోజు ఇక్కడ ప్రధానంగా ప్రభుత్వాన్ని బదనాం చేయాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో బీఆర్ఎస్ పార్టీ ఉంది. గత 10 సంవత్సరాలలో చెప్పిన మాట ఏ ఒక్కటి చేయకుండా మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసి ఈరోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని రేవంత్ రెడ్డి నాయకత్వంలో మంత్రులను బదనాం చేయాలనేటటువంటి ఏకైక లక్ష్యంతో వాళ్ళు కొనసాగుతూ ఉన్నారు. ఈ విషయం ప్రజలు గమనిస్తున్నారు. ముఖ్యంగా ప్రజలు అర్థం చేసుకోవాల్సిందిగా ప్రజాస్వామ్యాన్ని, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, ఈరోజు అంబేద్కర్ను అవమానపరిచినందుకు అమిత్ షాను వెంటనే బర్తరఫ్ చేయాలి. వాళ్ళకు చిత్తశుద్ధి ఉంటే అంబేద్కర్ మీద మరి అంతెత్తు విగ్రహం పెట్టడం కాదు. ఈరోజు పెట్టిన దానికి అంబేద్కర్ను అవమానపరిచినందుకు ఈరోజు అసెంబ్లీలో మరి శాసనసభలో తీర్మానం ప్రవేశపెట్టండి, ఏకగ్రీవంగా అమిత్ షాను బర్తరఫ్ చేయమని కోరుదాం కేంద్ర ప్రభుత్వాన్ని. అది అనకుండా ఈరోజు వాళ్ళతో అంటగాగుతూ ఈరోజు ప్రభుత్వాన్ని ఏ రకంగా బదనాం చేయాలనేటువంటి ఆలోచన తప్ప వేరేది లేదు.
ఓకే, అంటే ఎంతసేపటికి మీరు కేటీఆర్ని కేసీఆర్ని ఎట్లా అరెస్ట్ చేయాలని చూస్తుంది క్యాబినెట్, ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు అంటూ బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. ఈ కార్ రేసు అంటూ అదంటూ ఇదంటూ అన్నీ ఒకటే, అంతా కరెక్టే చేసినామంటున్నారు.
ఏ అరెస్ట్ చేయాలనుకుంటే ఎన్నడో చేస్తాం వాళ్ళ లెక్క. ఈరోజు సంవత్సరం గడిచిపోయింది. వాళ్ళు ఈరోజు కాళేశ్వరం కుంభకోణాలు కానీ అనేక రకాలుగా అవినీతి అక్రమాలు కానీ మనకు స్పష్టంగా కనబడుతున్నాయి. ఈరోజు మనము అరెస్టు చేయాలనేటువంటి ఆలోచన ప్రభుత్వానికి ఉంటే ప్రజలు గమనించాలి, ప్రజలు న్యాయ నిర్ణేతలు. ఈడ ఏం జరుగుతుంది? ఈ ప్రభుత్వ కాలంలో మిగులు రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసిన రైతులకు ఇచ్చిన మాట కానీ, ఈరోజు మా సోనియమ్మ తెలంగాణ ఇచ్చినటువంటి సోనియమ్మ తల్లి 6 గ్యారంటీ పథకాలు కానీ, 1 కోటి మనము ఈరోజు కరెంటు కానీ, అదేవిధంగా 5 లక్షల 10 లక్షల ఆరోగ్యశ్రీ కానీ, ఈరోజు బస్ ఫ్రీ కానీ, అదే రకంగా 21,000 కోట్ల రుణమాఫీ కానీ చేయడం జరుగుతూ ఉంటే దాన్ని విమర్శ చేస్తూ ఉన్నారు, ఏకంగా పనిగట్టుకొని చేస్తున్నారు. కనుక దాన్ని కాలమే నిర్ణయం చేస్తుంది, ప్రజలు న్యాయ నిర్ణయిస్తారు. ప్రజలకు చీకొట్టినప్పుడు ప్రజలు అసెంబ్లీలో చీకొట్టారు, పార్లమెంట్లో గుండు సున్నా చూపెట్టారు, రాబోయే లోకల్ బాడీలో కూడా తీర్పిస్తారు.
Right, thank you. అంటే ఇది Gandra Satyanarayana Rao చెప్పేది, అరెస్ట్ చేయాలనుకుంటే చేయొచ్చు, న్యాయం ప్రకారం, చట్టం ప్రకారం, ప్లాన్ ప్రకారమే వెళ్తున్నామని చెప్తున్నారు. అయితే ఇక్కడ ఒక న్యాయం, అక్కడ ఒక న్యాయం, అంటే బీఆర్ఎస్ నేతలు అటు బీజేపీ నేతలు కుమ్మక్కయ్యే ఈ విధంగా ప్రవర్తిస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు గండ్ర సత్యనారాయణ. శివప్రసాద్ ప్రసాద్తో రవిచంద్ర, inews, Hyderabad.